నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చాము అని అంటే ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న అన్ని వెరైటీలు చూపించాల్సిందే అంతే. ఎందుకంటే మంగళగిరికి సంబంధించి ఇంత కలెక్షన్, ఇన్ని డిజైన్స్ ఇంకెక్కడ దొరకవండి. అంటే మనకి ఒకే చోట అతిపెద్ద హోల్సేల్ స్టోర్ కాబట్టి మీకు హాయిగా డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే ఇంక అన్నీ మొత్తం శారీస్ అన్నీ. మంగళగిరికి ఆదరణ పెరుగుతోంది తప్ప తగ్గటం లేదు.
తగ్గదండి మేడం.
చాలా బాగా ఇష్టపడుతున్నారు. ఇష్టపడడానికి కూడా కారణం ఏంటంటే హ్యాండ్లూమ్ అవడం, లైట్ వెయిట్ ఉండటం, ఈ రెండు కూడా బాగా విదేశాలలో కూడానండి ఎక్కడైనా మొత్తం చాలా వరకు మంగళగిరికి పెద్దపీట వేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన ప్లాట్ఫామ్ ద్వారా కూడా, అంటే మన ఛానల్ ద్వారా కూడా నేను కొన్ని కొన్ని చూపించడం వల్ల ఏంటంటే చాలామందికి కూడా ఇంకా తీసుకోలేని వాళ్ళకు కూడా చక్కగా ఎలా స్టోరు ఎక్కడ తీసుకోవాలనేది కూడా తెలుస్తుంది.
అవును. హ్మ్.
నేను అందుకే మన సబ్స్క్రైబర్ల కోసమే నేను ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా మంగళగిరికి వస్తాను, అన్ని వెరైటీస్ చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ శారీస్ తర్వాత ఏంటంటే డిమాండ్ డ్రెస్సెస్.
Dress sets madam.
డ్రెస్సెస్లో ఎక్కువ మీ దగ్గర ఎటువంటి వెళ్తూ ఉంటాయి?
యాక్చువల్లీ మనకి శారీస్‌లో ఇదివరకు ఎలా మనకి వింటేజ్ కలెక్షన్ ఎక్కువ వెళ్ళిందో, డ్రెస్ సెట్‌లో కూడా సేమ్ మనకి అదే కాన్సెప్ట్స్ ఉన్నాయి మేడం.
అవును. ఓ.
అవి రెగ్యులర్ ఆఫీస్ వేర్ వెళ్ళిపోతున్నాయి. చాలా బాగుంది, మంచి డిమాండ్. వాటిలో ఏంటంటే టాప్స్‌కి ప్రింట్స్ అని, చున్నీస్‌కి డిజిటల్ ప్రింట్స్ అని, దానికి చికెన్ కర్రీ వర్కు, దానికి మ్యాచింగ్ మన ప్యూర్ పెన్ కలంకారీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఏజ్ 20 to 35 college people కానీ, ఇప్పుడు ప్రజెంట్గా అందరూ పెళ్లి చేసుకునే బిఫోరు, పెళ్లి చేసుకున్నాక తర్వాత, సో ఆ సిచ్యువేషన్ ఉన్న పీపుల్ అందరికీ Mangalagiri is only best option.
అలాగే ఆ మంగళగిరి చీరైనా డ్రెస్ అయినా ఒక్కసారి మనం వేసుకున్న తర్వాత మళ్ళీ దానికి లవర్స్ అయిపోతామంటే మళ్ళీ మళ్ళీ అవే వాడతాం.
అవును. దీనిలో కూడా ఇప్పుడు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ వచ్చినాయి మేడం.
ఎందుకంటే
ఓన్లీ డ్రెస్ సెట్ అనే కాదు, ఇప్పుడు అందరూ ఏంటంటే దీన్ని లాంగ్ ఫ్రాక్స్ చేయించుకుంటున్నారు.
అవును.
లాంగ్ ఫ్రాక్స్కి బుట్ట చేతులు, ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అని ఇప్పుడు క్రియేటివిటీ.
ఇంకా వాళ్ళ క్రియేటివిటీ అంతే.
ఇప్పుడు మొత్తం ఆన్లైన్ వచ్చేస్తున్నాయి.
అవును.
మంచి బొటిక్ వాళ్ళు దొరుకుతున్నారు అందరికీ. నాకు ఇలా కావాలి, ఒక 200 ఎక్స్ట్రా పర్లేదు, ఓకే ఫైన్, నాకు జనరల్గా వద్దు, స్పెషల్ కనిపించాలి.
అవును, అంతే. మంచిగా అందరిలోనూ తను స్పెషల్గా కనిపించాలి. అవును.
ఫ్యాబ్రిక్ మటుకు మందే తీసుకెళ్తున్నారు మేడం. ఎందుకంటే మనకి కాటన్ విత్ సిల్క్ మిక్స్ కదా, rough maintenance, washing machine wash చేస్తున్నారు, డ్రై వాష్ చేస్తున్నారు, షాంపూ వాష్, జీరో మెయింటెనెన్స్.
అవును.
ఇప్పుడు మీరు బెనారస్ కానీ లేదా సూరత్ కానీ, మన సౌత్ వెళ్తే ప్యూర్ కంచిలో కానీ అవన్నీ మెయింటైన్ చేయాలి. ఓన్లీ మనకి రింకిల్స్ పడిపోతాయి. ఇప్పుడు మన బెనారస్ ప్రోడక్ట్ ఉంది, కంపల్సరీ రింకిల్స్ పడతాయి, అది కంపల్సరీ డ్రై ఐరన్ చేయాలి, ఫోల్డ్ ఐరన్ చేయాలి.
పడతాయి. అవును.
మన మంగళగిరికి జీరో మెయింటెనెన్స్. అండ్ ఇప్పుడు కొత్తగా మన మంగళగిరి స్టాకు రాజస్థాన్లో బాగా వెళ్తున్నాయి.
బా
మంగళగిరి ఎక్కడ, రాజస్థాన్ ఎక్కడ, అంతే.
ఆ ఎండలకి ఇది మెత్తటి క్లాత్ కదా.
ఆ ఫ్యాబ్రిక్కి ఆ వెదర్కి చాలా మంచిగా వెళ్తుంది.
మొన్న ఇలాగే ఎక్కడో నేను షూట్ చేస్తే బెంగాల్ వాళ్ళు బుక్ చేసుకున్నారండి పట్టు చీరలు. అసలు మరి బెంగాల్లో అంటే అసలు వాళ్ళ సాంప్రదాయం అది మాని మన కంచి పట్టు చీరలు బుక్ చేసుకున్నారంటే నేను నిజంగా అడిగాను, వాళ్ళు తెలుగు వాళ్ళు ఏమో అన్న.
మన దగ్గరికి రావటం.
లేదు మేడం బెంగాలీ వాళ్ళు హిందీలో మాట్లాడారు, చీరలు చాలా సహజంగా ఇంతవరకు మనం అక్కడి నుంచి తెచ్చుకోవడమే, మనవి వెళ్ళటం అనేది చాలా తక్కువ.
అవును.
అలాంటిది మనది నార్త్ వాళ్ళకి నచ్చింది అంటే ఓ పట్టాన వాళ్ళకి నచ్చవు, వాళ్ళది వాళ్ళదే కడతారు.
అవును.
కానీ మన క్లాత్లు కడుతున్నారంటే గొప్ప విషయమే అసలు, చాలా గొప్ప విషయం.
అవును. యాక్చువల్లీ మన సౌత్ బేస్డ్ షాప్స్కి సో నార్త్ ఇండియన్స్ వెళ్ళరు.
వెళ్ళారు,
ఇప్పుడు మన విజయవాడలో, హైదరాబాద్లో ఎక్కడున్నా కూడా మన షాప్స్కి నార్త్ ఇండియన్స్ చాలా తక్కువ.
అవును, తక్కువ
అంటే మన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే వస్తారు 100%. కొంతమంది మనకెందుకులే మన షాపులు ఉన్నాయి కదా అని వెళ్ళిపోతారు.
అని. అవును
కానీ ఇప్పుడు రాజస్థాన్ మీరు చెప్పినట్టు బెంగాల్, నేను చెప్పలే మీరు చెప్పారు.
అవును అంతే.
Bengal is actually main famous for cotton. ఎందుకంటే బెంగాల్ పక్కన మనకి బంగ్లాదేశ్ ఉంది, మళ్ళీ కింద మనకి భాగల్పూర్స్ ఉన్నాయి. అవన్నీ ప్యూర్ కాటన్స్ చేస్తారు అక్కడ, వీవింగ్ అక్కడ ఎక్కువ. కానీ అక్కడ కస్టమర్స్ కూడా మన దగ్గర తీసుకుని వెళ్తున్నారంటే ఆలోచించండి. సో మనం ఇచ్చే ప్యూర్ కాటన్ ఎంత బాగా వాళ్ళకి లైక్ అవుతుంది అనేది.
మంగళగిరి అంటే శరీరానికి హ్యాండ్లూమ్ ఎప్పుడైతే ప్యూర్ హ్యాండ్లూమ్ వేస్తావో మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఒక పెద్ద ఆయనే చెప్పారు, నాకు చాలా బాగా అనిపించింది. ఆయన మీ ఊరే, మీ తాతగారు వాళ్ళకి తెలుసుంటారు, పేరు కూడా మొన్న మొన్నే మర్చిపోయాను.
ఓకే.
దీప్తి గణేష్ దగ్గర వాళ్ళ తాతగారు షూట్ చేసినప్పుడు మీ మంగళగిరినంట ఆయన చెప్పారు. మంగళగిరి గొప్పతనం గురించి మొత్తం ఆయన అసలు ఆ చీర ఏంటి, ఎలా తయారు చేసేవారు, ఎంత ఎక్స్పోర్ట్ అవుతుంది, ఆయన ప్రత్యేకించి ఆ రోజు షూటింగ్లు మానేసి మంగళగిరి గురించి చెప్తున్నారని నేను ఆయనదే ఒక ఇంటర్వ్యూ కింద పెట్టుకున్నాను.
అవును.
ఆయన చెప్పారండి హ్యాండ్లూమ్ చీరమ్మ, ఆయనకి నాకు తెలిసి ఒక 90 ఇయర్స్ ఉంటాయండి, 85 90 కూడా ఉంటాయేమో. మా హ్యాండ్లూమ్ చీర ఎందుకు కొనాలనే దానికి ఆయన ఆన్సరు, హ్యాండ్లూమ్ చీరకి మీరు కట్టుకుంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి. ఆ హ్యాండ్లూమ్ ఇప్పటిది కాదండి, మంగళగిరి 1800 సంవత్సరాల నుంచి కూడా ముస్లిం పరిపాలన ఉన్నప్పటి నుంచి కూడా ఈ చీర నేత అనేది ఉంది, ఇవాళది కాదు. ఇప్పుడు ఈ అబ్బాయినా వాళ్ళ తాతగారు ఆ తరాల నుంచి వచ్చిందే. మంగళగిరి ఎప్పటిదో ఆపాత మధురు, ఇప్పటిది కాదు. ఒక ఇంచుమించు 1920 ఇది కాకుండా 18లో కూడా అట.
అవును.
ఆయన చెప్తున్నంటే అప్పుడు నాకు చాలా గొప్పగా అనిపించింది, అరే ఇంత మంచి గొప్ప చీరను మనం ప్రమోట్ చేస్తున్నామా అనిపించింది. సో అలా తాతల తరాల నుంచి అందిపుచ్చుకుంటూ వస్తున్న మా ఈ స్టోర్ కూడా అండి. ఇప్పుడు ఈ అబ్బాయి విదేశాలకు వెళ్ళి చదువుకున్నారు, చేయాలంటే హాయిగా అమెరికాలోనే ఎక్కడో మంచి టెస్లా కారు వేసుకుని తిరిగేయచ్చు. కానీ వీవర్ అదంతా అందిపుచ్చుకోవడం కోసం తాతగారి నుంచి అవన్నీ పుణికిపుచ్చుకుని వచ్చి దీన్ని ఇంకొక మెట్టు తీసుకెళ్ళాలి. ఇందులో చాలా పెయిన్ ఉంటుంది, ఏదో తయారు చేసేగానే కాదు, ఇవన్నీ మళ్ళీ మనకి తర్వాత డిస్ట్రిబ్యూట్ చేయటము, తర్వాత మళ్ళీ పంపించటాలు, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి.
అవును.
కానీ ఇష్టంగా తీసుకున్నారు వాళ్ళు. సో మనందరం కూడా హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేయాలి. మీ దానికి వెళ్ళిపోదాం.
మేడం యాక్చువల్లీ మనకి శారీస్లో ఎలా అయితే వచ్చినాయో small borders vintage collection అని, అలా మనకి డ్రెస్ సెట్లు.
ఇది టాప్.
ఇది టాప్ మేడం, ఇది బాటము. చున్నీలో ఏంటంటే మనకి ఇలా 2 టైప్స్ మనం ఇది వేస్తాం అనమాట, స్ట్రైప్స్.
సో ఇది చున్నీ అనేది మనకి ప్లెయిన్ సింపుల్గా లేకుండా ఇలా కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చి సైడ్ చెక్స్ వస్తాయి.
ఎంత అందంగా ఉంది, చాలా అందంగా వచ్చింది.
సో దీనికి మ్యాచింగ్ టాప్, దీనికి మ్యాచింగ్ బాటమ్ అనమాట.
చక్కగా బాటమ్ ఏమో మనకి ఈ కలర్ ఇచ్చారు. ఎంత బాగుందో. ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవన్నీ మనకి 1650 స్టార్టింగ్ మేడం.
1650 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది మనకి పట్టు బై కాటన్, దీనిలో ప్యూర్ కాటన్ బై కాటన్ ఉన్నాయి. అవి 1250 స్టార్టింగ్ ప్రైస్ యాక్చువల్లీ.
ఇది మనకి కాటన్ బై పట్టు వస్తుందండి. మంచి షైనింగ్ తోటి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇంత మెత్తగా ఉంది కాబట్టి నాకు తెలిసి రాజస్థాన్ వాళ్ళు కట్టుంటారు. ఆ కంఫర్ట్ అసలు ఎండలు ఎక్కువ అక్కడ, ఆ కంఫర్ట్ చూసి ఇంకా బుక్ చేయడాలు మొదలు పెట్టుంటారు.
అవును, అక్కడ ఎండలు ఎక్కువ. అవును, దీనిలో మనకు నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి మేడం.
ప్రతిదీ కూడా ఇలా మనకి దుప్పట, ఆ తర్వాత బాటమ్ అలా వస్తాయండి. ఇది ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
ఇవన్నీ కంపల్సరీ 3 పీస్ మేడం. దీనిలో ఏంటంటే అందరు నాకు బాటమ్ వద్దు, స్ట్రైట్ ప్యాంట్స్ లెగ్గిన్ యూస్ చేస్తాం అంటున్నారు. మనం ఆ బాటమ్ ప్రైస్ తీసేసి మనం ఇచ్చేసేస్తాం కస్టమర్కి.
ఆహా, అలా కూడా అవకాశం ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఈజీ, ప్రతి ఒక్కరు ఏంటంటే ఈజీ టు వేర్ దానికి వెళ్ళిపోతున్నారు.
ఓ అంతే, అంత టైం ఇవ్వట్లేదు జనాలు, టైం బిజీ బిజీ.
అవును
ఇప్పుడు మీరు ఈ రెండు నచ్చాయండి తీసుకోవచ్చు, బాటమ్ వద్దు అని అనుకుంటే ఇక్కడ మాత్రమే అవకాశం మీకు. వద్దు అంటే ఈ పక్కన పెట్టి రెండింటికి బిల్లు వేసి ఇచ్చేస్తారు.
అవును అంతే.
లేదంటే ఈ మూడు తీసుకోవచ్చు. సాధారణంగా ఎక్కడ ఏ స్టోర్లో కూడా మూడు కొనమని చెప్తారు, ఇవ్వరు.
అవును,
కానీ మనకి చిల్లపల్లి వారు ఎప్పుడు కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటారు కాబట్టి మనకు ఆ అవకాశం కూడా ఇచ్చారు.
దీనిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి మేడం, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. సో లిమిటెడ్గా మెయిన్ ఇంపార్టెంట్ కలర్స్ నేను చూపిస్తున్నాను. దీనిలో కూడా మనం ఇలా పేస్టల్ షేడ్స్, ఏదైనా ఇప్పుడు దాకా ఓన్లీ డార్క్ చార్ట్ వచ్చేది, దీనిలో కూడా సేమ్ మనం పేస్టల్ షేడ్స్ యూస్ చేస్తున్నాం.
చాలా బాగుంది పేస్టల్ షేడ్.
ఇది ఓన్లీ టాపు చున్నీ. సో మనకి పేస్టల్ షేడ్కి ఏంటంటే బాటమ్స్ రావు, మన కలర్ మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట.
అవును. ఓ
సో అందువల్ల ఇది ఓన్లీ 2 పీస్ చేస్తాం.
ఓన్లీ పేస్టల్కి మాత్రం బాటమ్ రావు.
ఓన్లీ పేస్టల్ మటుకు రావు బాటమ్స్. ఇది మంచి ట్రెడిషనల్ డార్క్ రెడ్ విత్ దీనికి కూడా మనం జరీస్, సిల్వర్ కలర్ జరీస్ యూస్ చేస్తున్నాం.
ఇది కూడా చాలా బాగుంది.
సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే మెయిన్ మనకి ప్రైజింగ్ మేడం. యాక్చువల్లీ ప్రైజింగ్తో పాటు ఏంటంటే లైట్ వెయిట్ వచ్చేపాటికి ఈ కాలేజ్ స్టూడెంట్స్ ఈజీగా వేసుకుంటున్నారు. ఇప్పుడు బయట రెడీమేడ్ అవును మొత్తం స్ట్రైప్స్ మేడం దుప్పటి
ప్లస్ అదొక హుందాతనం, అందులో దుప్పటా చాలా బాగుంటుంది కదా. ఇది చీర పన్నాలా వస్తుంది, పెద్ద దుప్పటా ఉంటుందండి.
మొత్తం
ఎంత బాగుందో దుప్పటా సైజ్ కూడా దానివల్లే ఈ మంగళగిరి బాగా ఇష్టపడడానికి కారణం. ఇది ఇలా వచ్చింది.
సేమ్ మనకి ఎంత అయితే వస్తుందో టాప్ అంతే 2.5 వస్తుంది.
ఓ
మన కస్టమర్ 3 పీస్ తీసుకెళ్ళి 3 టాప్స్ కుట్టించుకున్నారు వాళ్ళు.
అదే కదా,
మొత్తం నీట్గా టాప్ అంతా మంచి హై నెక్.
ఏముంది మూడు పట్టుకెళ్ళిపోయి ఇది ప్లెయిన్ టాప్ కూడా కుట్టించేసుకోవచ్చు హాయిగా. ఏదైనా చిన్న పెయింట్ వేయించేసుకుంటే టాప్ అయిపోయాయి.
దీనిలో కూడా golden border, silver zari borders, contrast colours. ఇది మొత్తం కల్నేత షేడ్ మేడం. సో ఇవి వచ్చేసి వింటేజ్ కలెక్షన్. దీనిలో స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వెరైటీస్, దీనిలో వెరైటీస్ చూపిస్తాను
దానికి వెళ్ళిపోదామండి. ఈ బార్డర్స్లో మనకి వింటేజ్ కలెక్షన్లో ఏంటంటే మీకు పెద్ద బార్డర్ కావాలన్నా దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకుని తీసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మేడం. పట్టు బై కాటన్ టాప్సే.
పట్టు బై కాటన్ టాప్ వస్తుంది ఇది.
గోల్డెన్ జరీ బార్డర్స్ టాప్ వస్తుంది. చున్నీస్ వచ్చేసి మొత్తం కలంకారీ ప్రింట్స్
అమ్మో మామూలుగా లేదు, అదిరిపోయిందిగా. దుప్పటా చాలా బాగుందండి.
ఇది కానీ.
మీరు వేరే వేరే డ్రెస్సెస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
సో ఈ కాంబినేషన్స్ వేసుకోవచ్చు మేడం.
చాలా బాగుంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ 2250 మేడం.
అచ్చా, 2250లో వస్తాయి.
ఎందుకంటే మనం ఓన్లీ ఎక్స్ట్రా ఓన్లీ ప్రింటింగ్ కాస్టే ఛార్జ్ చేస్తాం.
చాలా అద్భుతంగా ఉందండి డ్రెస్.
ఇది ఒక్కొక్క దుప్పటి ఒక్కొక్క కాన్సెప్ట్ మేడం. ఇది వచ్చేసి ప్యూర్ పెన్ కలంకారీ.
సో మీకు ఇష్టం, ఇంకా మీరు ప్యూర్కి వెళ్తారా లేకపోతే ప్రింటెడ్ కలంకారీకి వెళ్తారా అనేది మీ ఇష్టము. మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ కూడా
ట్రెడిషనల్గా మనం తిరుపతిలో అది వెళ్ళినప్పుడు కూడా పిల్లలు డ్రెస్సెస్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
అండ్ ఇప్పుడు కంపల్సరీ ట్రెడిషన్ చేసింది మన Andhra government, Tamil Nadu government.
అదే కదా. అవును
Ladies అందరికీ compulsory dupatta with dress set లేకపోతే శారీస్. సో ఈ కండిషన్ పెట్టినాక ఇంకా రీచ్ బాగుంది మన మంగళగిరి యాక్చువల్లీ.
అవును, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ పెద్ద పెద్ద దుప్పటాస్ వస్తాయండి. చాలా నిండుగా మనం డ్రెస్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది.
సేమ్ శారీ పన్నా మేడం, మొత్తం శారీ పన్నానే ఒకే మగ్గం మీద.
శారీ పన్నా.
దీనికి మనం పన్నా తగ్గించాం అనమాట. సేమ్ శారీ ఎంత పన్నా వస్తుంది, ఇది అంతే పన్నా.
అచ్చా, దుప్పటా కూడా అలాగే వస్తుంది.
ఇవన్నీ ఏంటంటే యాక్చువల్లీ మనం ఫస్ట్ టాప్ రెడీ చేస్తాము. ఈ టాప్ మన ప్రింటింగ్ దగ్గరికి పంపించి దానికి మ్యాచింగ్ కలర్స్ చేపిస్తున్నాం. సో అందువల్ల మనకి ఎగ్జాక్ట్ కలర్స్ వస్తాయి మన దగ్గర.
ఆహాహా, కరెక్ట్ వస్తుంది. అవునవును.
ఇప్పుడు మీకు చూపించిన సెట్స్ అన్నీ కూడా అన్నీ అంతే, కంపల్సరీ మ్యాచింగ్ అయ్యి వస్తున్నాయి మనకు ప్రతిదీ.
ఇది మనకి హోల్సేల్ స్టోరు ప్లస్ వర్క్షాప్ వీళ్ళదే, వీళ్ళ చేతుల్లో మగ్గాలు ఉంటాయి కాబట్టి మీకు అంత క్వాలిటీ వస్తుందండి. అలాగే హైదరాబాద్లో Chillapalli Weaverly Banjara Hills road number 10లో చేస్తూ ఉంటాను కదా పట్టు చీరలు. మిగిలిన చీరల విషయాలు పక్కన పెట్టండి, ప్యూర్ కంచిపట్టు చీరలు అయితే అక్కడున్న క్వాలిటీ మీకు దొరకాలంటే కష్టమే బయట. ఇంకొకటి ఏంటంటే ప్రతి చీర కూడా తెలిసిపోతుంది మనకు, అట్లా వాళ్ళు అలా వేస్తున్నప్పుడు ఎంత క్వాలిటీ ఉందనేది తెలిసిపోతుంది. ఇలా ప్రతి విషయంలో కూడా కేర్ తీసుకుంటారండి. అంటే మనం పెడుతున్న డబ్బులకి వర్త్ అంతే. అట్లా
అన్నీ కూడా కంపల్సరీ మ్యాచింగ్ అయ్యే వస్తాయి మేడం. మనం ఫస్ట్ టాప్ నేయించి అదే కాంబినేషన్ కావాలని చెప్పి మనం పంపిస్తాం.
ఎంత బాగున్నాయో
ఎందుకంటే మనకి సేమ్ మ్యాచింగ్ లేకపోతే మనకి అది ఇంకా ఉపయోగం ఉండదు.
అది అంతే, వేస్ట్ అయిపోయినట్టు అయిపోతుంది.
అందువల్ల కంపల్సరీ మ్యాచ్ చేసి ఇస్తున్నాం మనం అన్ని టాప్స్.
అసలు ఎంత బాగున్నాయండి. 2200 నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. చాలా బాగున్నాయి. అసలు వీటి హైలైట్ ఏంటంటే దుప్పటాస్. ఈ దుప్పటా ఉంటే మీకు ఏంటంటే చున్నీ ఇది ఉంటే హాయిగా ఇంకా వేరే వేరే డ్రెస్సెస్ కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు ఏమైందంటే మేడం, కలంకారీ కాన్సెప్ట్ కూడా ఇలా మనకి 2 కలర్స్ ట్రై కలర్ వచ్చేపాటికి మన ఇంట్లో ఉన్న టాప్స్కి కూడా కొన్ని టాప్స్ చున్నీలు పాడైపోతాయి, వాటిని కూడా మనం మ్యాచింగ్ చేసుకోవచ్చు.
ఇంకేమైనా టాప్స్ ఉంటాయి. అవును, ఎంత బాగుందో చూడండి.
మొత్తం pastel shade ma'am. Actually pastel షేడ్కి silver colour zari, దానికి అదే మ్యాచింగ్ దుప్పట.
కదా, కరెక్ట్గా సెట్ అయింది. సాధారణంగా మనకి ఎక్కడా కూడా ఇంత కరెక్ట్గా దొరకదండి. ఎంత బాగుందో హ్యాండ్లూమ్లో, పైగా నేను చెప్పేది హ్యాండ్లూమ్లో చాలా బాగా వచ్చి.
అవును
ఇవి 2200 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా మనకి పట్టు బై కాటన్ వస్తుంది, మంచి క్వాలిటీ. ఇందులో ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే ఇంకా ఏమైనా కలర్స్ కావాలన్నా కూడా స్టాఫ్ అంతా చాలా చక్కగా చూపిస్తారు. మీరు ఆన్లైన్ ద్వారా ఎన్నైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఓ సరే అయితే.
ఇది వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్.
కానీ దుప్పటా చాలా బాగుంది.
మంచి లైట్ వెయిట్ అయిపోతుంది మేడం. మనం ప్రింట్ వేయించగానే దీనిది మొత్తం స్టార్చ్ రిమూవ్ అయిపోతుంది.
ఓ
స్టార్చ్ రిమూవ్ అయిపోయినప్పుడు లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
అసలు ఎంత బాగుందో చూడండి. డిజైన్ కూడా చీర ఉంటే బాగుండు అన్నట్టుంది. ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్గా.
ఇదంతా యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ మనం శారీస్ మీద చేసాం ఇదివరకు, ఇప్పుడు డ్రెస్ సెట్ల మీద.
అచ్చా, డ్రెస్సెస్ మీద తీసుకొచ్చారు.
అవును, స్టార్ట్ చేసాను.
ఇది ఎంతవరకు మనకి ఉండొచ్చు?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, మనకి ఒక 200-300 డిఫరెన్స్.
అంతే.
దీనిలో కూడా మనకి సేమ్ మ్యాచింగ్ కలర్స్ చేపిస్తున్నాం. ఫస్ట్ టాప్ పంపించి సేమ్ మ్యాచింగ్ అలా చేపిస్తున్నాం.
అది ముందు అలా ఏది పడతాను కాకుండా ఇది తయారైన తర్వాత దీన్ని బట్టి డిజిటల్ ప్రింట్ చేయడం అనేది జరుగుతుందండి.
అందువల్ల ఈ కొంచెం
అందుకే మీకు దుప్పటా కరెక్ట్గా మ్యాచింగ్ తోటి వస్తుంది, చూడగానే క్లాసీ లుక్లో కనిపిస్తుంది
నంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ వచ్చినాయి మేడం. యాక్చువల్లీ దీనిలో ఫ్లోరల్స్ వచ్చినాయి, మన పిచ్వై కాన్సెప్ట్స్ వచ్చినాయి, ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్, మన ఇదంతా డ్యూయల్ షేడ్ అంటాం దుప్పటాస్, డ్యూయల్ షేడ్స్ వస్తున్నాయి.
కదా. ఎంత బాగుందో లైట్ షేడ్. మీ ఇష్టం అండి, ఇలా బ్లాక్ ఇలా అందంగా వెళ్తారా లేదా ఇలా సింపుల్గా వెళ్తారా, మీ ఇష్టం. అమ్మో ఇది మా నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇది.
ఇవన్నీ కూడా డైలీ వేర్ అసలు.
<laughs> ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. రాయల్ బ్లూకి అసలు ఎంత బాగుందో. మంచి డ్రెస్. ఇక్కడ వీళ్ళ దగ్గర ఎక్కువ దొరుకుతాయి, మనకు సిటీలో దొరకవా అని కాదు, కానీ ఇంత కలెక్షన్ ఇంత వెరైటీస్ అయితే దొరకవు. అది మాత్రం నేను 100% చెప్తానండి. ఈ దుప్పటాస్ ఇవన్నీ కూడా ఇంత క్వాలిటీకి ఇలా కావాలనుకుంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారి స్టోర్లోనే మనకి ఎక్కువ దొరుకుతాయి. మీరు మంగళగిరి నుంచి ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు.
ఈ దుపట్టా వచ్చేసి మేడం మనం చికెన్ కర్రీ చేసాం వర్క్ వేసి మళ్ళీ పై మనం డిజిటల్ ప్రింట్ వేసాం.
మిడిల్లో చికెన్ కర్రీ ఉంది కదా,
ఏంటంటే ఇంకా కస్టమర్స్కి ఇంకొంచెం ఎక్స్పెన్సివ్ అయినా పర్లేదు, ఆనాలి 6000 అయినా పర్లేదు, 5000 అయినా పర్లేదు.
ఇంకా బాగుండాలి కంఫర్ట్గా.
సో వాళ్ళ కోసం ఇలా మొత్తం మనం డబుల్ వర్క్ చేయిస్తున్నాం.
అచ్చా, ఇది మంగళగిరే, మళ్ళీ మంగళగిరి ఫ్యాబ్రిక్కే చికెన్ కర్రీ చేశారు.
ఫ్యాబ్రిక్ అంతా 100% ప్యూర్ మంగళగిరి. దీని మీద చికెన్ కర్రీ చేయించాం, చేయించి మళ్ళీ పైన డిజిటల్ ప్రింట్ వేయించాం.
అచ్చా, ఓ చాలా బాగుందండి.
సో ఈ కస్టమర్స్కి ఏంటంటే డిఫరెంట్ కావాలి.
చికెన్ కర్రీ తోటి వచ్చింది అంటే మంగళగిరి ఫ్యాబ్రిక్ మీదే ఎన్ని రకాల ప్రయోగాలు చూడండి.
అసలు మీ నెంబర్ ఈ దుప్పటాస్ మన మంగళగిరి అన్నా కూడా ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ అయిపోయింది మనం ఒకసారి ప్రింట్ వేయంగానే.
డిజిటల్ ప్రింట్ ఎంత బాగుందో, కరెక్ట్ మ్యాచింగ్ అండి. మనకి యాష్ కలర్లో చాలా చక్కగా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చి గ్రీన్ చూడండి, ఇంకా అద్భుతంగా ఉంది అసలు.
గ్రీన్ విత్ సిల్వర్ జరీ, మళ్ళీ సిల్వర్ జరీ పెట్టి దుప్పటా కూడా సేమ్ అదే కాంబినేషన్లో లాంచ్ చేసాం.
వేసుకుంటే ఇంకా అమ్మాయిలు ఎంత అందంగా ఉంటారంటే వెనక్కి తిరిగి చూడాల్సిందే, అంత బాగుంటారు. చాలా బాగున్నాయి కలెక్షన్.
ఇలా డ్రెస్ సెట్స్లో ఆల్మోస్ట్ 6 వెరైటీస్ చేసాం మేడం. ఈ 3 వెరైటీస్ చూపించా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి షిబోరి. సో నీడిల్ షిబోరి మనం శారీస్ ఎంత బాగా సక్సెస్ చేశారో మీ అందరికీ తెలిసిందే, ఇంకా ట్రెండింగే.
అవును, పెన్సిల్ షిబోరి. అవును,
దీనిలో కూడా ఇప్పుడు ఏం చేసామంటే madam, dress material first top చేపించేసి same matching
ఇది టాప్ వస్తుందండి.
సేమ్ మనకు 2.5 మీటర్స్ వస్తుంది మేడం. దీనికి మ్యాచింగ్గా దుప్పటా,
రస్ట్ కలర్ దుప్పటా, మళ్ళీ చక్కగా బాట్.
టాప్, బాటము. ఈ బాటంకి ఒక స్పెషాలిటీ ఏంటంటే మన ఇదిగో మనం డైయింగ్ వేయించాం. సో మీకు మంచి సాఫ్ట్ ఫీల్ వస్తుంది.
ఓహో, మళ్ళీ డై చేసుకోవచ్చు.
ఇది డై చేయించు, ఎందుకంటే సేమ్ కలర్స్ రావు. షిబోరిలో మొత్తం పేస్టల్ షేడ్స్ మేడం. షిబోరిలో వచ్చే కలర్స్ అయ్యి మన నేచురల్ కలర్స్ మీద రావు.
రావు.
అందువల్ల అదే సేమ్ పిగ్మెంటేషన్లో మనం ఫ్యాబ్రిక్ మనం డైయింగ్ వేయించాం. సో అందువల్ల మీకు షిబోరి కూడా సేమ్ ఎగ్జాక్ట్ కలర్ మ్యాచ్ అవుతాయి.
ఓహోహో, కరెక్ట్గా దిగింది కదా, కరెక్ట్గా ఎంత బాగుందోనండి. ఇది పెన్సిల్ షిబోరి అంటారు. ఇది శారీస్ మేము చేసినప్పుడు మామూలుగా రెస్పాన్స్ కాదు అసలు. ఇప్పటికీ వచ్చిన వాళ్ళు ఒక చీర ఖచ్చితంగా కొంటారు. కాకపోతే ఇప్పుడు మనకి డ్రెస్సెస్ కూడా వచ్చేసాయి.
డ్రెస్సెస్ కూడా స్టార్ట్ అయింది. దీనిలో ఇంకా కలర్ కాంబినేషన్స్ మేడం. సో చాలా బాగుంది రెస్పాన్స్ కూడా. ఇది ఆఫ్లైన్లో, ఆన్లైన్లో మనకి రెస్పాన్స్ ఎలా ఉంది అని మనం చాలా లిమిటెడ్గా చూపిస్తున్నాం వీడియోలో.
అవును, ఇంకా ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. మనం ఒక్కసారి వీడియోలో కాకుండా ఇంకా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నన్ను అడిగితే అవకాశం ఉన్నవారు స్టోరే విజిట్ చేయండి. ఇవి మనకి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు?
ఇవి వచ్చేసి మనకి 4400 మేడం కొంచెం.
4400.
నెక్స్ట్ వచ్చేసి దీనిలో కూడా batik prints madam. Batik prints actually మనం శారీస్ చేసాం, మనం 3 years back launch చేసాం బాటిక్ శారీస్.
అవును.
ఇంకా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అదే ఫ్యాబ్రిక్ని తీసుకుని అదే ప్రింట్ కాన్సెప్ట్ తీసుకుని మనం dress materials కూడా చేస్తున్నాం.
ఇది బాటిక్లో వచ్చిందండి. బాటిక్ ఎంత బాగుందో చూడు. మనం అంటే బాటిక్ కొంచెం నిర్లక్ష్యంగా చూస్తాం, కానీ నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను, శ్రీలంకకి వెళ్తేనమ్మా నిరంజన్, ఆ బాటిక్ని ఎంత ఇలా చిన్నపిల్లలు మామూలు ఏజ్లో ఉన్న 30 బిలోలో హోటల్స్లో, షాప్స్లో ఎక్కడ వర్క్ చేసినా ఆ చీరలే కట్టారు.
అవును.
ఎంత గొప్పగానో చీర నైస్ అని నేనంటే శ్రీలంక బాటిక్, శ్రీలంక అంత గర్వంగా చెప్తున్నారు వాళ్ళు.
అవును
మల్ చందేరి మీద మనకి మామూలుగా మల్మల్ కాటన్ దాని మీద బాటిక్ చేశారు.
అవును, మల్మల్ కాటన్స్ అంటే బాతిక్ చేశారు.
అసలు అదేదో యూనిఫామ్ లాగా నేను ఉన్న వారం రోజులు అబ్జర్వ్ చేశాను ప్రతి స్టోర్లలో. దాన్ని ఏదో పెద్ద నేషనల్ ఏదో గొప్పది అన్నట్టుగా కడుతున్నారండి. మరి మనం ఎందుకు ఆ బాటిక్ని ఎంకరేజ్ చెయ్యం కదా?
<laughs> మన వాళ్ళకి ఉంటుంది కదా మేడం.
చెయ్యండి. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఇలాంటి వర్కర్స్ మళ్ళీ మనకు ఉండాలి, మంచి మంచివి ఇవ్వాలంటే మనం వాళ్ళని సపోర్ట్ చేస్తేనే వస్తాయి.
అండ్ ఇదొక concept madam, indigo blue.
IndiGo blue.
Indigo blue మనం శారీస్ చేసాం, దానిలో డ్రెస్ సెట్స్ కూడా స్టార్ట్ చేసాం అనమాట.
అవును.
ఇది వచ్చేసి కాకపోతే ప్యూర్ కాటన్ మీద జరుగుతుంది. దీనిలో ఏంటంటే మంగళగిరిలోనే ప్యూర్ కాటన్ అంటే వితౌట్ సిల్క్ మిక్స్.
అచ్చా, మంగళగిరి కాకుండా మంగళగిరిలోనే ప్యూర్ కాటన్ మీద. ఓ, కానీ ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
చాలా బాగా వచ్చింది.
ఇది కూడా మనకు మొత్తం 3 పీస్ సెట్ వస్తుంది.
మొత్తం 3 పీస్ సెట్ మేడం కంపల్సరీ.
సో ఇది టాప్ వస్తుంది. ఆహా, ఇది టాప్, అది బాటమ్, ఇది మనకి దుప్పట.
ఇది టాప్ మేడం, అది బాటమ్, ఇది దుప్పటా.
చాలా బాగుందండి. ఇండిగో బ్లూలో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి కాటన్. ఇంకా చూసుకోక్కర్లేదు మీరు, హాయిగా ఎక్కడ ఎలా వర్క్ చేసినా ఒంటికి హాయిగా ఉంటుంది. ఎంతవరకు అవి ధర ఉండొచ్చు?
ఇవి వచ్చేసి కొంచెం 5500 మేడం యాక్చువల్లీ.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇవి ఎక్కువ గవర్నమెంట్ గెస్టెడ్ ఆఫీసర్స్ టు బి మార్క్ చేసి చెప్తున్నా, గవర్నమెంట్ గెస్ట్ ఆఫీస్ ఎక్కువ మన దగ్గరికి వాళ్ళే వస్తున్నారు, వాళ్ళు ఎక్కువ అయ్యే తీసుకెళ్తున్నారు.
ఓ
సో ఎందుకు అంటే ఒకటే, మేము వర్క్ స్ట్రెస్లో ఉంటాము రోజంతా, మళ్ళీ బట్టలు మేము మెయింటైన్ చేయలేము, పొద్దున వేసుకుంటే వాళ్ళు వదిలేస్తాం, ఈవినింగ్ దాకా మాకు అలాగే ఉండాలి.
అవును
అలాగే ఉండాలంటే ఏంటి, ఓన్లీ ప్రిఫరెన్స్ కాటన్.
అంతే.
సో Mangagiri cottons అందరూ షిఫ్ట్ అయినాక, ఇప్పుడు రాజధాని ఇక్కడికి వచ్చినాక ఈ గవర్నమెంట్ ప్రభావం మరేంటో తెలియదు కానీ ఆల్మోస్ట్ అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్ నుంచి మనకి కంపల్సరీ మినిమం డైలీ ఒక కస్టమర్ అన్న వస్తున్నారు.
<laughs> వావ్!
సో అదే మనకి మౌత్ పబ్లిసిటీ అవుతుంది, they comfortable Mangalagiri fabric మీద.
నిజంగా కూడా ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పబ్లిసిటీ అయ్యి వచ్చి కొనేసుకున్నారు అనడానికి కూడా లేదండి. అది ఉన్న కంఫర్ట్, ఆ కంఫర్ట్ అర్థమైన తర్వాత ఇంక వదలట్లేదు అంతే.
అవును అవును.
చాలా చాలా బాగుంది అది కూడా.
దీనిలో కూడా ఇది కూడా మళ్ళీ pure cotton by cotton madam. Cotton by కాటన్లో కూడా మనం మళ్ళీ బాతిక్స్ చేస్తున్నాం.
అచ్చా.
ఇందాక మీరు చూసిన బాతిక్స్ ఏమో సిల్క్ మిక్స్, ఇది ప్యూర్ కాటన్స్ అనమాట.
అవును. అచ్చా, ప్యూర్ కాటన్లో ఇవి ఇంచుమించు అదేగా అంతే.
సేమ్ ప్రైజే మేడం, 35 to 45.
అలా
ఇంకా ఇది వచ్చేసి మనకు తెలిసిందే కదా కలంకారీ.
కలంకారీ.
ఇది ఇప్పుడు ఎందుకు ఈ వీడియో ఇంత షార్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నా అంటే ఇవన్నీ కాటన్స్ యాక్చువల్లీ ప్యూర్ కాటన్స్. దీనిలో ప్రింట్లు ఒక ప్రింటే మనం వేయగలం. దీనిలో మళ్ళీ మనకు కలర్ చార్ట్ ఎక్కువ వస్తుంది,
ఓహో! అచ్చా, ఈ ప్రింట్లో మన కలర్ చార్ట్ వస్తుంది.
మన కలర్ చార్ట్ ఎక్కువ వస్తుంది. కానీ ఈ ఫ్యాబ్రిక్ ఒక్కసారి స్టార్ట్ అయినాక కస్టమర్ వోంట్ లీవ్ it.
<laughs>
చాలా ముందు ప్లెజెంట్ ఉందన్నమాట. నేను కస్టమర్ లైక్ ఆల్మోస్ట్ 1 వీక్ అయింది ఈ రివ్యూ ఇచ్చి, అండ్ తను కూడా యాక్చువల్లీ మీ సబ్స్క్రైబరే అంట.
Thank you madam. <chuckles>
Pure cottons Mangalagiri ఒకసారి స్టార్ట్ చేసినాక she is fond of only Mangalagiri fabrics.
Mangalagiri అది.
అసలు వేరే ఫ్యాబ్రిక్ వెళ్ళాలన్నా కూడా బాగా అన్కంఫర్టబుల్ మళ్ళీ వచ్చేస్తుంది వెనక్కి.
ఎందుకంటే వర్క్ స్ట్రెస్ ఉంటుంది.
అవును.
అటువంటప్పుడు ఇలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటేనే, హ్యాండ్లూమ్ ఉంటేనే వారు వర్క్ కూడా బాగా చేయగలుగుతారండి. ఎంత ఏసీలు ఉన్నా ఏమున్నా ఆ వేసుకున్న చీరైనా డ్రెస్ అయినా కంఫర్ట్ ఉండాలి. నెక్స్ట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మేడం ఇది digital top, digital dupatta, fabric with dyeing.
అబ్బాయి ఈసారి చాలా కొత్త వచ్చాయి కదా.
అంటే వెరైటీస్ మీరు లేట్గా వచ్చారు madam.
<laughs> అదే లేట్గా వచ్చా అయిపోతున్నాయి.
Every month we are coming up with new concept actually.
అరే మన సబ్స్క్రైబర్లు అలా కాకపోయినా Chillapalli హ్యాండ్లూమ్స్ వారికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ ఉందండి. వాళ్ళు చక్కగా ప్రతిరోజు కూడా వీడియోలు అందిస్తున్నారు. మీరు ఫాలో అయ్యి కూడా మీకు కావాల్సినవి అలా మీరు తీసుకోవచ్చు. నేను వచ్చినప్పుడు తప్పకుండా నేను కూడా చూపిస్తాను.
ఇది మొత్తం డ్రెస్ మెటీరియల్స్ మేడం. ఇవి మనం మీరు ఓన్లీ శారీస్ బెన్నీ సిల్క్ అని అప్పుడు సంపత్ గారు మీకు లాంచ్ చేశారు.
అవును, ఇచ్చాం.
Only digital print sarees.
అవును.
డిజిటల్ ప్రింట్లో టాప్స్ ఎందుకు చేయకూడదు, సేమ్ డ్రెస్ మెటీరియల్స్ ఎందుకు చేయకూడదు?
ఓ
ఎందుకంటే డ్రెస్ మెటీరియల్ బట్టి ఓన్లీ ట్రెడిషనల్ చిన్న బార్డర్, పెద్ద బార్డర్, ఇంకా డిజైన్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసం స్పెషల్గా డైయింగ్ చేపిస్తున్నాం. సో టాప్స్కి దుప్పటాకి same matching design, top colour కానీ బాటమ్ కలర్ కానీ మ్యాచింగ్ వచ్చేలాగా బాటమ్ సేమ్ మనం డైయింగ్ చేపిస్తున్నాం. ఇది కూడా డైయింగ్ వేయటం వల్ల సేమ్ కలర్స్ వస్తున్నాయి మనకి.
అచ్చా, తర్వాత డై చేస్తాం. కానీ ఎంత బాగుంది అసలు, చాలా అందంగా ఉంది. ఇవి ఎంత నుంచి మనకి స్టార్ట్ అవుతుంది?
ఇవి వచ్చేసి మనకి 3500 మేడం, సేమ్ శారీ ప్రైసింగే.
5 అంతే.
మనం శారీలో కూడా చిన్న బార్డర్ 35 స్టార్ట్ చేస్తాం, పెద్ద బార్డర్ 55 దాకా ఉంది మన మహారాణి బార్డర్స్.
అవును అవును అవును.
సేమ్ అదే ప్రైసింగ్లో లాంచ్ చేసామన్నమాట.
<laughs> చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్, మంచి డిజైనర్గా ఎంత బాగున్నాయి చూడండి.
బిగ్ టూలిప్స్.
అంటే కాన్సెప్ట్ ఎంత చక్కగా ప్లాన్ చేశారో. ఆ వేసుకున్న డ్రెస్ కూడా మనకి ఎవరైనా అడగాలి ఎంత బాగుందో అసలు మంగళగిరినా ఇంత అందంగా ఉంది అని అనాలి.
అవును,
అలా దొరకాలి అంటే చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చేసేయాలి. నెక్స్ట్ డ్రెస్సెస్కి వెళ్దాం. నెక్స్ట్
వెరైటీస్ ఎక్కువ ఉన్నాయని నా మీద కోపం తెచ్చుకోమాకండి మేడం. డ్రెస్ సెట్స్లో ఆల్మోస్ట్ 7 to 8 varieties మనం చేస్తున్నాం అనమాట.
ఓ
నెక్స్ట్ వచ్చేసి టాప్ వచ్చేసి డిజిటల్.
ఉండాలి, మా వాళ్ళు ఇలా చూపిస్తే ఇంకా సరిపోలేదంటారు నిరంజన్, ఇంకా బాగా చూపించాలి మనం. కానీ ఇవి మేము కొన్ని మాత్రమేనండి, ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి.
ఇది వచ్చేసి ఇది టాప్ అంతా డిజిటల్ ప్రింట్ మేడం. యాక్చువల్లీ దుప్పటా వచ్చేసేమో ట్రెడిషనల్ ఫ్యాబ్రిక్ అనమాట.
అసలు ఎంత బాగుంది,
దీనికి మేము బాటమ్ ఇవ్వట్ల. బాటమ్ లేకుండా ఎందుకంటే ఇది మొత్తం మనకి ట్రెడిషనల్ అవుట్లుక్ రాదు, ఇది మొత్తం మోడర్న్ అవుట్లుక్ వస్తుంది. సో దీనికి బాటమ్ ఏంటంటే ఎక్కువ స్ట్రైట్ కట్స్ లెగ్గిన్స్కి బాగుంటుంది.
అందం వస్తుంది.
అందువల్ల మేము దీనికి బాటమ్స్ ఇవ్వట్ల. 2 పీసే. టాప్ వచ్చేసేమో డిజిటల్ వస్తుంది, దుప్పటా వచ్చి మన ట్రెడిషనల్.
అచ్చా, ఎంతవరకు ఉండదు?
సో ఇది కూడా మనకి 26 నుంచి 32.
అచ్చా, అంతే, మంచి
చిన్న బార్డర్కి పెద్ద బార్డర్కి 500 ఎలా డిఫరెన్స్ వస్తుందో, పెద్ద బార్డర్ వెళ్ళేపాటికి మనకి 3150, స్మాల్ బార్డర్ వచ్చేపాటికి 2650.
బాగుంది. ఇవి కూడానండి. అసలు డ్రెస్సెస్లో నేను కొన్ని మాత్రమే చూపించాను, ఇంకా చాలా చాలా ఉన్నాయి. అన్నీ కొత్తగా డిజైన్ చేశారు. మళ్ళీ కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా మంగళగిరి డ్రెస్సెస్లో తీసుకొచ్చారు. మీకు ఇప్పటి వరకు నాకు తెలిసి ఇలాంటివి ఉండవు. చక్కగా కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈసారి ఏంటంటే బాటమ్ మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, దుప్పటా వచ్చి ప్లెయిన్ ఇచ్చారు.
అవును, అంతే మేడం.
వెరైటీగా ప్లాన్ చేశారు.
ఇలా మొత్తం కూడా యాక్చువల్లీ ఫ్లోరల్స్ చేసాము, పిచ్వై చేసాము. కానీ నాకైతే ఫ్లోరల్స్ బాగా నచ్చినాయి. నేను ఫ్లోరల్సే ఎక్కువ చూపిద్దామని.
ఫ్లోరల్స్ బాగున్నాయి. ఇంకొకటి కూడా ఏంటంటేనమ్మా, చాలా కలర్ కాంబినేషన్స్ బాగా తీసుకున్నారు.
ఇవన్నీ కూడా మ్యాక్సిమం అన్ని కాంట్రాస్ట్ కలర్సే మేడం. యాక్చువల్లీ అన్నీ ఇలా మనం డబుల్ కలర్స్ చేసాము.
అచ్చా,
సో వీడియో ఎక్కువైపోతుంది, మనం ఇంతటితో లిమిటెడ్ కలెక్షన్స్.
అవును. మీకు చక్కగా ఇందులో ఇంకా కలర్స్ దొరుకుతాయండి. ఇవి కాకుండా ఇంకా కావాలనుకున్నా కూడా మీరు కొంచెం ఎక్కువ మొత్తంలో మేము తీసుకుంటాం అనుకున్నా కూడా ఇక్కడ స్టాఫ్ సహాయం తీసుకోవచ్చండి. వీడియో కాల్లో చూపిస్తారు. ఎక్కడైనా మీరు అంటే అవుట్ ఆఫ్ కంట్రీ అయితే మాత్రం మనం షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకోవాలి. ఇండియాలో మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు మనకి చాలామంది భాషతో సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాల నుంచి బుక్ చేసుకుంటున్నారు.
అవును
కర్ణాటక, తమిళనాడు, ఆ తర్వాత ఈ మధ్యకాలంలో కేరళ కూడా బాగా కనెక్ట్ అయ్యారు. నా కోరిక అదే, ఎందుకంటే వాళ్ళు కాటన్ ఎక్కువ కడతారు, వాళ్ళకి హ్యాండ్లూమ్ అందించాలని చాలా పట్టుబట్టాను నేను.
అవును అవును ఖండిత. అవును అవును.
సో అలా అందరూ కూడా నేను వీలైతే 30 రోజుల్లో తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ అన్నీ నేర్చుకుని నెక్స్ట్ టైం చెప్తాను. సో వీలైతే సబ్ టైటిల్స్, మాకు ఎడిటర్లు అంత వర్క్ చేయట్లేదండి. కొంతమంది నన్ను సబ్ టైటిల్స్ అడుగుతున్నారు.
అవును మేడం, చెప్పబోతే మొన్న తమిళనాడు నుంచి ఒక కస్టమర్ వచ్చారు. ఆమె యాక్చువల్లీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంట.
బా,
తను కొంచెం కంఫర్ట్, స్ట్రెస్ రిలీఫ్కి మీ వీడియోస్ చూసిద్దంట.
thank you.
తను వచ్చి ఇసుకో మేడంకో బోలో ఎక్ బార్ ఒకసారి చెప్పండి మేడంకి కొంచెం సబ్ టైటిల్స్ అని యాడ్ చేయమని చెప్పండి, నాకేమో
అదే వీలైనంతలో నేను శారీ పేరు అంటే నాకు వర్క్ ప్రెషర్ బాగా అయిపోతుందండి. నేను మ్యాక్సిమం అందరికి అందించడానికి, ఎందుకంటే ఈ రోజున మనం ఇది రెండు తెలుగు రాష్ట్రాలతో మనం ఆగిపోలేదు.
అవును.
బెంగాల్కి వెళ్ళాం, మరి వీళ్ళ మంగళగిరి అయితే రాజస్థాన్కి కూడా వెళ్ళింది. అది నాకు చాలా గొప్పగా అనిపించిందండి. అన్ని రాష్ట్రాలకి కూడా మన ఫ్యాబ్రిక్ వెళ్ళాలి, మన గొప్పతనం తెలియాలి.
అవును.
మనం ఎంతసేపు బెంగాల్ని తెచ్చేసుకుంటాం, వేరే వేరే ఎక్కడెక్కడ హ్యాండ్లూమ్ను మనం ప్రోత్సహిస్తాం.
అవును. అవును.
మరి మనది ఇది ఇప్పుడే హ్యాండ్లూమ్ కాదండి, ఇంచుమించు 300 సంవత్సరాల కింద నుంచి ఉన్న మా మంగళగిరి ఇది ఇక్కడే, ఇక్కడ మగ్గాల్లో తయారైంది.
అవును. అవును.
సో దీనికి ఇంకా మనం ఖ్యాతి తీసుకురావాలి. సో నేను తప్పకుండా టైటిల్స్ ట్రై చేస్తాను. ఈలోగా భాష అర్థమైన వారు మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. Thank you so much అండి.